ప్లేట్లెట్ గురించి మాట్లాడుతున్నాం. ప్లేట్లెట్ అంటే ఒక రకమైన రక్త కణాలు. మనం వింటూ ఉంటాము, ఈ డెంగ్యూ జ్వరం వల్ల కానీ వేరే రకరకాల జ్వర ప్రాబ్లమ్స్ వల్ల ప్లేట్లెట్ పడిపోతాయి. ప్లేట్లెట్ తక్కువగా ఉన్న వాళ్ళు చాలా భయపడిపోతారు. ప్లేట్లెట్ పడిపోయిన వల్ల ఎట్లాంటి మన బాడీలో లక్షణాలు ఉంటాయి, అదేవిధంగా ప్లేట్లెట్ పడిపోయిన వల్ల మనకు ఎట్లాంటి హామీలు కావచ్చు, దానికి ఎలా మనం పరిష్కారం చేసి కరెక్ట్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. సో ప్లేట్లెట్ పడిపోవడానికి థ్రంబోసైటోపెనియా అంటారు. థ్రంబోసైటోపెనియా చాలా కారణం వల్ల ఉండొచ్చు. అది ఒక రకరకాల ఇన్ఫెక్షన్, ఉదాహరణంగా డెంగ్యూ ఇన్ఫెక్షన్లో ఉండొచ్చు, లేకపోతే కామన్గా ఐటీపీ అని ఒక జబ్బు ఉంటుంది. ఈ జబ్బులో మన శరీరంలో మన సొంత యాంటీబాడీస్ ఇమ్యూనిటీ ప్లేట్లెట్ని నష్టం చేస్తుంది. ఆ జబ్బుకి ఐటీపీ అంటారు. అదేవిధంగా ప్లేట్లెట్ పడిపోవటం రకరకాల బ్లడ్ జబ్బుకి ఫస్ట్ లక్షణం అండ ఉండొచ్చు. ఉదాహరణంగా రకరకాల blood cancers, bone marrow failure అంటే అప్లాస్టిక్ అనీమియా, కొన్ని బోన్ మ్యారోలో ప్రభావం చేసే కొన్ని బ్లడ్ జబ్బులు, ఇలాంటి అన్ని రకాల జబ్బులో ప్లేట్లెట్ పడిపోతాయి. సో ప్లేట్లెట్ పడిపోతే మనకు ఎటువంటి లక్షణాలు వస్తాయి? సో ప్లేట్లెట్ అనే రక్త కణాలు బ్లీడింగ్కి ఆపే రక్త కణాలు కాబట్టి ప్లేట్లెట్ చాలా దారుణంగా పడిపోతే, అంటే ఇరవై వేలు పదివేలు కింద పడిపోతే బ్లీడింగ్ లక్షణాలు రావచ్చు. చర్మంలో రెడ్ స్పాట్స్, బ్లాక్ స్పాట్స్, నోట్తో ముఖంతో బ్లీడింగ్, మహిళలో మెన్సెస్లో హెవీ బ్లీడింగ్, అలాంటి బ్లీడింగ్ లక్షణాలు కనపడే, బయట కనపడే లక్షణ బ్లీడింగ్ లక్షణాలు. అదేవిధంగా ప్లేట్లెట్ చాలా పడిపోతే పదివేలు ఐదు వేలు కింద పడిపోతే సీరియస్ ఇంటర్నల్ బ్లీడింగ్ కూడా కావచ్చు. బ్రెయిన్లో బ్లీడింగ్, ఛాతీలో బ్లీడింగ్, కడుపులో బ్లీడింగ్, ఇలాంటి సీరియస్ బ్లీడ్ ఇంటర్నల్ బ్లీడింగ్ వల్ల ప్రాణ భయం కూడా ఉండొచ్చు. సో దానివల్ల ప్లేట్లెట్ పడిపోయిన వల్ల జనాల్లో చాలా భయం ఉంటుంది. డాక్టర్ రకరకాల స్పెషలిస్ట్ కూడా ప్లేట్లెట్ తగ్గడ తగ్గటం వల్ల చాలా కన్సర్న్ ఉంటారు. సో ప్లేట్లెట్ పడిపోవడానికి రకరకాల వేరే వేరే కారణాలు ఏమ ఉండొచ్చు. సో ముఖ్యంగా ప్లేట్లెట్ పడిపోవడానికి కారణాలు మనం త్రీ గ్రూప్లో ఆలోచించవచ్చు. ఒకటి, బోన్ మ్యారోలో ప్లేట్లెట్ ఉత్పత్తి పడిపోవటం. అది రకరకాల బ్లడ్ జబ్బుల వల్ల, వేరే వేరే బ్లడ్ జబ్బుల వల్ల కానీ బ్లడ్ క్యాన్సర్ వల్ల ఉండొచ్చు. రెండోది, ప్లేట్లెట్ బ్లడ్లో ఉత్పత్తి మంచిగా ఉన్నా కూడా ప్లేట్లెట్ బ్లడ్లో ఎక్కువగా మాత్రలో నష్టం అవ్వచ్చు. సో ఉదాహరణంగా రకరకాల ఇన్ఫెక్షన్స్, డెంగ్యూ, మలేరియా ఇలాంటి లక్ష ఇన్ఫెక్షన్స్లో ప్లేట్లెట్ నష్టమయ్యే ప్రమాణం పెరిగి ప్లేట్లెట్ కణాలు పడిపోవచ్చు. అదేవిధంగా బోన్ మ్యారో కొన్ని జబ్బులు, దాంట్లో బ్లడ్ జబ్బులు, దాంట్లో ఉదాహరణగా థ్రంబోటిక్ మైక్రోఅంజియోపతి అంటాము. దీంట్లో ప్లేట్లెట్ హఠాత్గా బ్లడ్ క్లాట్ అయ్యి అన్ని బాడీలో అది ప్రాణాంతకమైన జబ్బులాగా కనపడచ్చు. సో మూడోది రకరకాల విటమిన్ డెఫిషియన్సీలు, vitamin B twelve, folic acid డెఫిషియన్సీలు కూడా ప్లేట్లెట్ కణాలు పడిపోవచ్చు. సో మీరు విన్నారు, ప్లేట్లెట్ పడిపోవడానికి చాలా కారణాలు ఉండొచ్చు. కొన్ని కారణాలు మామూలు కారణాలు, కొన్ని బ్లడ్ జబ్బు వల్ల ప్లేట్లెట్ పడిపోవటం ఒక క్రిటికల్ జబ్బు ఉండే ఒక లక్షణం. సో దానికి పరిష్కారం ఎలా చేయాలి? ముఖ్యంగా ఒక కామన్ బ్లడ్ టెస్ట్, సిబిపి అనే బ్లడ్ టెస్ట్ అన్ని ల్యాబ్లో అవైలబుల్ ఉన్న రెండు వందలు మూడు వందల్లో అయ్యే ఒక సామాన్యమైన బ్లడ్ టెస్ట్. దాని ద్వారా బ్లడ్లో ప్లేట్లెట్ మాత్రమే పడిపోయా లేక వేరే బ్లడ్ రక్త కణాల్లో కూడా దాని ఈ ప్రభావం ఉందా, దాంట్లో కూడా సంఖ్య ఎక్కువగా తక్కువగా ఉందా అది చూసుకోవాలి. ప్లేట్లెట్ ముప్పై వేలు యాభై వేలు కింద పడిపోయిన పేషెంట్ వెంటనే బ్లడ్ స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేస్తే దానికి అవసరం ఉన్న టెస్టులు, కొద్దిసారి బ్లడ్ జబ్బు కోసం బోన్ మ్యారో పరీక్ష, సూది పరీక్ష చేయటం కూడా అవసరం పడచ్చు. సో కొద్దిసారి ఓన్లీ బ్లడ్ టెస్ట్ ద్వారా మనం రకరకాల జబ్బు గురించి తెలుసుకొని దానికి ట్రీట్మెంట్ చేస్తే ఆ జ మూల జబ్బుకి మనం కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తే ప్లేట్లెట్ ఆటోమేటిక్గా పెరిగిపోతాయి. అదేవిధంగా కొన్ని ప్లేట్లెట్ పడిపోయే జబ్బుల్లో బోన్ మ్యారో సూది పరీక్ష చేయటం చాలా అవసరం. ఈ బోన్ మ్యారో సూది పరీక్ష ముఖ్యంగా బ్లడ్ స్పెషలిస్ట్ అంటే నాలాంటి హిమాటలాజిస్ట్ చేస్తారు. సో హిమాటలాజిస్ట్ని కన్సల్ట్ చేయటం చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫ్రెండ్స్, ప్లేట్లెట్ పడిపోవటం, ప్లేట్లెట్ తక్కువగా ఉండటం అది చాలా క్రిటికల్గా అని మనం అనుకుంటాం. యాక్చువల్గా అది ఒక అపోహలు. ప్లేట్లెట్ పడిపోవటం దాని గురించి, దానికి సంబంధించిన జబ్బు గురించి మనం తెలుసుకుంటే దాని పరిష్కారం కానీ ఈ ప్లేట్లెట్ పెరిగే అవకాశాలు కానీ చాలా మంచిగా ఉంటాయి. ప్లేట్లెట్ ఎంత తక్కువగా ఉన్నా కూడా దానికి పూర్తి పరిష్కారం చేసి కంప్లీట్ క్యూర్ చేయొచ్చు.